MV NEWS. తాండవ జలాశయంలో చేప పిల్లలను విడుదల చేసిన జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో ఉన్న అతిపెద్ద జలాశయం తాండవ రిజర్వాయర్ నందు చేప పిల్లలను విడుదల చేసిన అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంగా గురువారం నాడు తాండవ రిజర్వాయర్ నందు ఐదు లక్షల చేప పిల్లలు విడుదల చేయడం జరిగిందని అన్నారు. ప్రతి సంవత్సరం జలాశయం నందు చేప పిల్లలు విడుదల చేయడం వల్ల మత్స్యకారులకు ఇబ్బంది లేకుండా ఉంటుందని మరియు మత్స్య సంపద పెరగడం వల్ల మత్స్యకారులకు లాభదాయకంగా ఉండి వాళ్ళ జీవన ప్రమాణాలు పెరుగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ అధికారులు మరియు ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
విలేకరులు ఎక్కడ?
సొసైటీ గొలుగొండ ఉంది మేడం. గొలుగొండ ఉంది మేడం సొసైటీ. ఓకే నాతవరం ఇప్పుడు మీరు చెప్పారు మేడం, నాతవరం కూడా కొత్త సొసైటీ ఫామ్.
ఒక విషయం అమ్మ, మాకు ప్రవీణ్ ప్రకాష్ గారితో కలెక్టర్ ఈ జిల్లాకు రాజైనా మీరు ఈ ఉపకారం ఖచ్చితంగా చేస్తే. రెండోది ఏంటంటే మా మా మండలంలో మూడు నాలుగు సమస్యలు ఉన్నాయమ్మా. తమరికి నేను ఒకసారి వస్తాను. నేను కాప్స్ మెంబర్ రజాక్ నా పేరు. రెండు మూడు సమస్యలు ఉన్నాయి, నేను వచ్చి రిప్రజెంటేషన్ చేస్తానమ్మా. ప్రవీణ్ ప్రకాష్ గారి తర్వాత మళ్ళీ కూడా మా ప్రజల కష్టకాలు వినే వ్యక్తి ఎవరైనా అనుకుంటే మీరే
మీరేనమ్మా.
మీరే అండి, మీరే మీరే అండి, మీరే అండి.
అని చెప్పి మళ్ళీ కూడా ఒకసారి ఇచ్చేస్తున్నామమ్మా.
కనిపించాయి. అక్కడి నుంచి మనవాడు బాధేశారు.
ఎవరు తీశారు చెప్పు?
లో లోగోలు ఎవరు అంత దగ్గర నుంచి చూస్తే లోగోలు రావండి, రాలేదండి సమస్య.
వచ్చారు మైక్ పెట్టి.
ఇప్పుడు అడుగుతుంటే వన్ సెవెంటీ వేస్తారు.
ఇసుక ఫ్రీయే, ఇసుక త- తీసుకోవడం.
నర్సీపట్నం ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వేస్తున్నారు మేడం ఒక ట్రాక్టర్.
ఉమ్.
ఈ లారీలు అవి కాకుండా ఈ బళ్ళు ఉంటాయి కదా, మట్టి ఇసుక బళ్ళు, ఎడ్ల బళ్ళు అక్కడ వేసుకొని సరెండర్ చేశారు, హాస్టల్ మార్చారు.
ఎడ్ల బండి.
ఇప్పుడు గుమ్మడికొండలు అనేవి ఇలా తవ్వేస్తున్నారు మేడం బ్రిడ్జి దగ్గర.
ఏమ్మా?
చాలా ప్రాబ్లం ఉంది మేడం. వీళ్ళు అడిగితే ఏంటంటే ఏంటారు బాబు ఎక్కడి నుంచి అంటే ఫ్రీ అండి అంటున్నారు. ఇక్కడ ఎంఆర్ఓ కూడా ఏమడిగినా సరే అదే చెప్తున్నారని చెప్పి అంటున్నారు. ఇలా తవ్వేస్తున్నారు మేడం బ్రిడ్జి, ప్రాబ్లం అవుతుంది కానీ తర్వాత ఒక రైతు అయితే.
ఆ, లే, ఎలాంటి స్ట్రక్చర్ ఉన్నప్పుడు యాభై మీటర్ ఆ, దాకా ఎవరు చేయకూడదు. అది వాల్టర్ రూల్ కింద చెప్పడం కూడా చెప్పడం జరిగింది.
అవును మేడం, మొన్న ఆల్రెడీ ఒక రైతు దగ్గర ఇంటర్వ్యూ తీసుకున్నాం మేడం. ఆయన.
ఆ సెలబ్రేషన్స్ భాగంగా తాండవ రిజర్వాయర్లో ఈరోజు ఐదు లక్షలు ఫిష్ సీడ్లింగ్స్ వదలడం జరిగింది. ఈ ఫిష్ సీడ్లింగ్స్ కూడా మన తా ఫిష్ గవర్నమెంట్ ఫిష్ సీడ్ ఫామ్లోనే మనం తీసుకోవచ్చు, ఆ, పెట్టడం జరిగింది. ఈ తాండవ రిజర్వాయర్లో ఈరోజు మనం పెడుతున్న ఈ ఫిష్ సీడ్లింగ్ బేస్ చేసుకొని ఆల్మోస్ట్ థర్టీ విలేజెస్లో ఉన్న అందరూ ఫిషర్మెన్ బతుకుతున్నారు. It's a very good initiative by the Department of Fisheries. వాళ్ళకి కంగ్రాచులేషన్స్. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకంటే చాలామంది ఫిషర్మ్యాన్కి ఉపయోగమైన ఒక స్కీమ్ని ఈరోజు మనం ఆ, చేస్తున్నాము. అలా చేయడంలో మాకు కూడా చాలా సంతోషం. మీ అందరికీ వరల్డ్ ఫిషరీస్ డే శుభాకాంక్షలు. ధన్యవాదాలు.